ఏపీలో వైసీపీ ఘోర పరాజయానికి కారణాలివేనంటూ ఎన్నికల ఫలితాల గురించి ఎంతో మంది ఎన్నో విశ్లేషణలు ఇచ్చారు. 2019 కంటే మెజారిటీ సీట్లతో ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తామని జగన్ చెప్పిన మాటలు తప్పయ్యాయి. ఎన్నికల కౌంటింగ్ మొదలైనప్పటి నుంచి టీడీపీ అత్యధిక మెజారిటీతో దూసుకుపోయింది. జగన్ చెప్పిన మాటలు వైసీపీ క్యాడర్లో విశ్వాసం నింపడం కోసమేనని ప్రచారం చేశారా అని అనిపించక మానదు. అంతేకాదు, వైసీపీ గెలుపుపై జగన్ అంచనాలు లేకుండా చెప్పరనే మరో వాదన వినిపిస్తోంది. ఈ ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి చెందటానికి ప్రధాన కారణం కూటమి ఏర్పాటు అనేవారు కొందరైతే, ys jagan తల్లి విజయమ్మ కూడా ఈ ఓటమికి కారణమని విశ్లేషకులు అంటున్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి పేరు చెబితే పేదవాడి గుండె ఆనందంతో ఉప్పొంగిపోతోంది. అంతగా కుల మత ప్రాంతాలకు అతీతంగా జనం చేత నీరాజనం అందుకున్న నాయకుడు వైఎస్ఆర్. ఉమ్మడి రాష్ట్రంలో అన్ని ప్రాంతాల ప్రజల మదిలో చెరగని ముద్ర వేసుకున్న గొప్ప నాయకుడు. సాయం కోరి వచ్చిన వారికి అండగా నిలిచే తత్వం, అభాగ్యులను అక్కున చేర్చుకునే గుణం ఆయనను ప్రజల్లో దేవుడిని చేశాయి. అటువంటి గొప్ప నాయకుడి కొడుకు జగన్. అందువల్లే తన తండ్రి రాజకీయ వారసత్వాన్ని కొనసాగించే సమర్థత జగన్కు ఉందని ప్రజలందరూ నమ్మారు. అందుకే జగన్ పార్టీ పెట్టిన వెంటనే వైఎస్ఆర్ను అభిమానించే నాయకులు, కార్యకర్తలంతా ఆయన వెంట నడిచారు. ప్రజలు కూడా ఆయన వైపు మళ్లారు. దీంతో 2019 ఎన్నికల్లో ys jagan బంపర్ మెజారిటీతో గెలుపొందారు. వైసీపీకి 151 అసెంబ్లీ, 22 ఎంపీ సీట్లు వచ్చాయి. తండ్రికి ఉన్న పేరుతో ప్రజల్లోకి వెళ్లిన జగన్ను ప్రజలు ఆకాశానికి ఎత్తారు. కానీ అంది వచ్చిన అవకాశాన్ని ys jagan చేజేతులారా నాశనం చేసుకున్నారు. జగన్ 2019 ఎన్నికల ముందు ప్రచారంలో రైతు భరోసాగా ఏడాదికి 12,500 ఇస్తా అన్నాడు. కానీ 7,500 మాత్రమే ఇచ్చాడు అనే వాదనలు ఉన్నాయి. ట్రాక్టర్లకు రోడ్డు ట్యాక్స్, టోల్ ట్యాక్స్ లేకుండా చేస్తామన్న జగన్ అసలు ఇలాంటి హామీ ఒకటిచ్చామని కూడా మర్చిపోవటం. పోలవరం రివర్స్ టెండరింగ్, 25 ఎంపీలు ఇస్తే మెడలు వంచుతామని పదవిలోకొచ్చిన ప్రత్యేక హోదా విషయంలో ఏం మాట్లాడకపోవటం. ప్రతి ఏడాది జనవరి 1 జాబ్ క్యాలెండర్ అన్న జగన్ ఈ 5 సంవత్సరాలు ఉద్యోగాలే తీయలేదు. అంతేకాదు, మన రాష్ట్ర నిరుద్యోగులు ఉద్యోగాల కోసం వలస వెళ్లటం, రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేయటం, ఇటువంటి అనేక చర్యల ఫలితమే 2024 ఎన్నికల్లో జగన్ ఓటమి. 2019లో ఎంత భారీ మెజారిటీతో గెలిచిందో అంతే భారీ ఓటమిని 2024లో రుచిచూసింది వైసీపీ. జగన్ గెలుపుకు తండ్రి వైఎస్ఆర్ కారణమైతే తాజా ఓటమికి ఆయన తల్లి విజయమ్మ కారణమని ప్రస్తుతం రాష్ట్రంలో టాక్ వినిపిస్తుంది. 2019 వైసీపీ విజయం తర్వాత అధికారంలో ఉండగానే వైఎస్ కుటుంబంలో చిచ్చు రగిలింది. అందరూ జగన్కు దూరమవుతూ వచ్చారు. ముందుగా అన్నతో వచ్చిన కొన్ని వ్యక్తిగత కారణాలతో చెల్లి షర్మిల దూరమైంది. ఈ దూరం గడుస్తున్న 5 సంవత్సరాల్లో మరింత పెరుగుతూ వచ్చింది. సరిగ్గా 2024 ఎన్నికల సమయానికి అన్నకు షాకిస్తూ పూర్తిగా రాజకీయ ప్రత్యర్థిగా మారారు షర్మిల.
కొంతకాలం తెలంగాణ రాజకీయాల్లో పనిచేసిన ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలయ్యారు. ఇది జగన్కు పెద్ద ఎదురుదెబ్బ. సొంత చెల్లే ఆయనకు ఎదురు తిరగటంతో ప్రజల్లో ఓ రకమైన అనుమానం మొదలైంది. సీరియస్గానే వైసీపీని సోదరుడు జగన్ను ఓడించేందుకు ప్రయత్నించారు షర్మిల. నిజానికి జగన్ రాజకీయ ప్రస్థానంలో షర్మిల పాత్రను వైఎస్ అభిమానులెవరూ మరువలేరు. జగన్ జైలులో ఉన్నప్పుడు క్యాడర్ను కాపాడుకుంటూనే పాదయాత్ర ద్వారా తమ కుటుంబానికి సానుభూతి సంపాదించి పెట్టారు. 2019 ఎన్నికల సమయంలో ఆమె ప్రజలతో మమేకమై జగన్ కోసం ప్రచారం చేశారు. ముఖ్యంగా బై బై బాబు అంటూ ఆమె చేసిన నినాదం వైసీపీ శ్రేణుల్లో ఉత్సాహం నింపింది. 2019లో వైసీపీ ఘన విజయం సాధించి అన్నకు గిఫ్ట్ ఇచ్చారు షర్మిల. ఇలా ఉన్న సమయంలో ఎన్నికలకు కొన్ని రోజుల ముందు వైఎస్ విజయమ్మ అమెరికా నుంచి షర్మిలకు మద్దతుగా వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియో జగన్ రాజకీయ ప్రస్థానాన్ని గట్టి దెబ్బ కొట్టిందని చాలామంది వైసీపీ నాయకులు అంటున్నమాట. ఈ వీడియోలో కడప లోక్సభ స్థానానికి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వైఎస్ షర్మిలకు మద్దతు ఇవ్వమని, కడప ఓటర్లు షర్మిలకు అండగా ఉండాలని, వచ్చే ఎన్నికల్లో షర్మిల విజయం సాధించాలని విజయమ్మ చెప్పుకొచ్చారు. కాగా ఈ వీడియోలో ఎక్కడా తన కొడుకు జగన్ గురించి ప్రస్తావించలేదు. దీంతో సొంత చెల్లే కాదు, కన్న తల్లి కూడా జగన్ను నమ్మటం లేదని ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. ఇది చిన్న విషయంలాగే కనిపించినా వైసీపీకి చాలా పెద్ద డ్యామేజ్ చేసింది. ఇదే విషయాన్ని ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి లాంటి వారు బహిరంగంగానే వైసీపీ ఓటమికి విజయమ్మే కారణమని అంటున్నారు. ఎన్నికల ప్రచారం వేళ వైఎస్ విజయమ్మ కనీసం ఒక్కసారైనా జగన్తో కనిపించి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేదని వైసీపీ నాయకుల భావన. ఆమె వైసీపీకి ప్రచారం చేసి ఉంటే వైఎస్ కుటుంబమంతా జగన్తో ఉన్నారనే నమ్మకం ప్రజల్లోకి వెళ్లి ఉండేదని, కానీ విజయమ్మ మాత్రం కొడుకు రాజకీయ భవిష్యత్తును నాశనం చేస్తూ అమెరికా వెళ్లిపోయారని, తండ్రి వైఎస్ఆర్ జగన్ గెలిపించి సీఎం పీఠంపై కూర్చోబెడితే తల్లి విజయమ్మ మాత్రం కొడుకును ఓడించి గద్దె దింపిందని వైసీపీ నాయకులు చెబుతున్న మాట. కుటుంబ తగాదాలు కూడా జగన్ కొంపముంచాయి. సొంత బాబాయ్ వైఎస్ వివేకానందరెడ్డి హత్య, ఇందులో సోదరుడు వైఎస్ అవినాష్ రెడ్డి పాత్ర జగన్ మెడకు చుట్టుకున్నాయి. బాబాయిని చంపిన హంతకుడిని జగన్ కాపాడుతున్నారనే ప్రచారాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాయి ప్రతిపక్షాలు. దీన్ని బలపరుస్తూ జగన్కు సొంత చెల్లెలు బల్లెంలో మాదిరిగా తయారవటం వైసీపీకి పెద్ద మైనస్. ఇదిలా ఉంటే గత ఎన్నికల్లో వైఎస్ జగన్కు తోడుగా వైఎస్ షర్మిల, వైఎస్ విజయమ్మలు స్టార్ క్యాంపెయినర్లుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కానీ ఈసారి వైఎస్ ఫ్యామిలీ నుంచి 2019లో వచ్చిన సపోర్ట్ ఈసారి లేదు. మరోవైపు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో చిన్నాన్న కుమార్తె వైఎస్ సునీతారెడ్డి చేసిన ఆరోపణలు సైతం తీవ్ర ప్రభావితం చూపాయి. దీనికి తోడు వివేకా భార్య సుగుణమ్మ, కూతురు సునీత న్యాయ పోరాటం ys jagan విజయావకాశాలను మరింత దెబ్బతీశాయి.
వీరు వైఎస్ జగన్కు ఓటు వేయవద్దని ప్రజలను కోరారు. ఇలా వైసీపీ ఓటమిలో వైఎస్ కుటుంబానికి పాత్ర ఉంది. ఇదిలా ఉంటే వైఎస్ చిన్నాన్న వైవి సుబ్బారెడ్డి తీరు కూడా జగన్ను దెబ్బతీసిందని, సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉండగానే తిరుమలలో అనేక అక్రమాలు జరిగాయని, ఇది వైసీపీ ఓటమికి కారణమైందని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. దీనికి తోడు జగన్ 2019లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి అనుసరించిన రాజకీయ కక్షపూరిత విధానాలు ఆ పార్టీ ఘోర ఓటమికి కారణమని విశ్లేషకులు చెబుతున్నమాట. అధికారం చేపట్టిన కొద్ది రోజులకే ఉండవల్లిలోని ప్రజావేదికను కూల్చివేయటం, సొంత party MP Raghuramakrishnaraju arrest, CID కస్టడీలో ఆయన్ను కొట్టించారన్న ఆరోపణలు, కనీసం ఎమ్మెల్యేలకు అపాయింట్మెంటు ఇచ్చేందుకు కూడా ఇష్టపడని సీఎం జగన్ ధోరణి, ఇగో టీడీపీ అధినేత chandrababu నాయుడు అరెస్టుతో వైసీపీ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరించడమే కారణాలు అని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. జగన్ ఓటమికి కారణాలేంటో మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.
గతంలో ఎప్పుడు జరగని విధంగా మంచి చేసి వారి కష్టాల్లో తోడుగా ఉంటూ, వారి కష్టాన్ని అర్థం చేసుకుంటూ, వారి ఇంటికే పంపించే వ్యవస్థను సైతం తీసుకొస్తూ, గతంలో మా ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు ఇస్తా ఉన్న చాలీ చాలని పెన్షన్ నుంచి ఎంతో మంచి చేస్తూ అడుగులు వేసినా కూడా ఆ అవ్వాతాతలు చూపిన ఆప్యాయత ఏమైందో కూడా తెలియడం లేదు. దాదాపుగా 1,05,00,000 మందికి పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు మంచి జరిగిస్తూ వారి కష్టాలనే మా కష్టాలుగా భావిస్తూ ఇచ్చిన ఏ మాట తప్పకుండా అన్ని రకాలుగా వాళ్ళకు అండగా ఉంటూ ఆసరాతో తోడుగా ఉన్నాం, సున్నా వడ్డీతో సైతం అండగా ఉన్నాం, చేయూత సైతం తోడుగా ఉంటూ నిలిచాం. మరి ఆ 1,05,00,000 మంది అక్క చెల్లెమ్మల ప్రేమాభిమానాలు ఏమయ్యాయో తెలియవు.